హర్మకొండ జిల్లా సాయంపేట మండలంలోనే మందారిపేట స్టేజ్ వద్ద జాతీయ రహదారిపై రైతులకు యూరియా కొరత లేకుండా చేయాలని ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అనతి కాలంలోనే నిర్మించి భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా మార్చిన కేసీఆర్ పై వేసిన సిబిఐ విచారణను ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించిన భూపాల్పల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మొన్న ప్రత్యేక శాసనసభ నడిపించడం ద్వారా రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు బాధల గురించి చర్చించి వాటికి ఏమైనా పరిష్కారం ఇస్తారా అని అనుకున్నాము కానీ రైతులకు సంజీవని లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు కంటి రైతు రైతు కొరకు కొరకు కట్టి పాటుపడిన కేసీఆర్ మీద కుట్రపూరితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పడం చాలా దుర్మార్గమన్నారు రైతులు యూరియా దొరకక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అదేవిధంగా మొన్న అకాల వర్షాలకు ఎంతో మంది రైతులు పంట పొలాలు మునిగినాయి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు మొన్న ప్రత్యేక శాసనసభ జరిపించేళ్ళు మేము అందరం అనుకున్నాం ఈ ప్రభుత్వానికి రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు బాధలు చర్చించి వాటికి ఏమైనా పరిష్కారం ఇస్తారేమో అని అనుకున్నాం కానీ ఏం చేసిడు రేవంత్ రెడ్డి ఈ రోజు తెలంగాణకు జీవన్ లాగా మరి ఈ రోజు రైతులకు ఒక సంజీవినిలాగా ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులకు పంట పొలాలకు నీళ్ళు ఇచ్చి భారతదేశంలోనే అత్యధిక వడ్లు పండించే రాష్ట్రాల్లో తెలంగాణ మొదటి వరుసకు తీసుకొస్తే తెలంగాణ ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి పదవులను పక్కకు పెట్టి తెలంగాణ కొరకు పోరాటం చేసి తెలంగాణ సాధించి పది సంవత్సరాలు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిగి నడిపించి రైతులకు కరెంటు కష్టాలు లేకుండా రైతులకు యూరియా కష్టం లేకుండా రైతులకు రుణమాఫీ చేసి రైతు పెట్టుబడి సహాయం కింద రైతు బంధు ఇచ్చి రైతులకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయించి